వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన, సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ నెల 9వ తేదీన వెంకటగిరిలో ఏర్పాటు చేయబోయే మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రా కదిలిరా కార్యక్రమానికి సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి భారీ ఎత్తున టిడిపి శ్రేణులు హాజరవ్వాలని సూళ్లూరుపేట టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం తెలియజేశారు. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను అందరూ గమనిస్తున్నారని, రేపు జరగబోయే ఈ సభలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టీడీపీ శ్రేణుల దిశానిర్దేశంగా చేసే విధంగా ఆయన ప్రసంగం ఉంటుందని, ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గ శ్రేణులన్నీ పాల్గొని సభను విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం పిలుపునిచ్చారు.
జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 9వ తారీఖు మన ప్రియతమ నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 9వ తారీఖున తిరుపతి పార్లమెంటు వెంకటగిరి పట్టణంలో జరుగు బహిరంగ సభకు ఏర్పాట్ల గురించి మండల ప్రెసిడెంట్లు అందరం కూడా, సీనియర్ నాయకులు అందరూ కూడా చర్చించారు. మరి సుమారు 15,000 మంది సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి ఆ సభలో మేము పాల్గొనేటట్లుగా మా మండల అధ్యక్షులు, అదేవిధంగా సీనియర్ నాయకుల యొక్క సలహాల మేరకు ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రంలో కన్నా రైతాంగానికి కానీ, బడుగులకు కానీ, నిరుద్యోగ యువతకు కానీ న్యాయం జరుగుతుందని చెప్పని పూర్తిగా విశ్వసించాం.
దానికి మనం అందరం కూడా సమన్వయంగా పనిచేసి సూళ్లూరుపేట నియోజకవర్గం గతంలో 60,000 పైచిలుకుతో ఓడిపోయినా తిరిగి తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చి ఇక్కడ శాసనసభ్యుడిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇచ్చేదానికి ఇక్కడ మండల ప్రెసిడెంట్లు అయితే మేము మిగతా నాయకులు అందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలని, మరి రేపు 9వ తారీఖున జరగబో చంద్రబాబు నాయుడు గారి సభను విజయవంతం చేసేదానికి మేము అందరం కూడా కృషి చేస్తామని, మరి సుమారు 15,000 మంది వస్తానని చెప్పని అందరూ కూడా ప్రజలు చాలా సిద్ధంగా ఉన్నారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు. చంద్రబాబు గారి నాయకత్వాన్ని ఎప్పుడు బలపరచాలా, ఎప్పుడు ఆయన చూడాలా, ఆయన ఉపన్యాసాన్ని ఎప్పుడు వినాలని చెప్పని చాలా కుతూహలంగా ఉండరు. కాబట్టి తప్పకుండా ఈ సభ జయప్రదం అవుతుందని చెప్పని మాకు పూర్తి విశ్వాసం ఉందని చెప్పని తెలియజేస్తూ, ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారి నాయకత్వం ఎంతైనా అవసరం ఉంది. మరి ఆయన్ని ఏ విధంగా అయినా సరే మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.